యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా తమ భవిష్యత్తుపై దృష్టి పెట్టాలని vemulawada ఎస్ఐ లింబాద్రి పిలుపునిచ్చారు. బుధవారం పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్లో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు చాక్లెట్ల రూపంలో డ్రగ్స్ సరఫరా అవుతున్న ఘటనలను ఉదాహరణగా పేర్కొంటూ అటువంటి వాటి నుంచి దూరంగా ఉండాలని, ఏవైనా అనుమానాస్పద పదార్థాలు కనిపిస్తే వెంటనే 100కు ఫోన్ చేయాలని సూచించారు. మత్తు పదార్థాలు వ్యక్తిగత జీవితాన్ని మాత్రమే కాదు, సమాజాన్ని కూడా నాశనం చేస్తాయని ఆయన హెచ్చరించారు. పాఠశాల ప్రిన్సిపల్ హరికిషన్ మాట్లాడుతూ యువతను రక్షించేందుకు తీసుకుంటున్న చర్యలపై vemulawada పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బూర ఉమారమేష్, డైరెక్టర్ శివసాయి చరణ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వల్ల మనకు ఏ విధమైనటువంటి మంచి జరుగుతుంది, మనం ఏ విధంగా ఉండాలి, సమాజాన్ని బెస్ట్ సొసైటీగా క్రియేట్ చేయాలంటే how we have to avoid drugs అనేటువంటిది చాలా చక్కగా చెప్పి పిల్లలకు అవేర్నెస్ ఇచ్చినందుకు మా యొక్క గౌతమ్ మోడల్ స్కూల్ తరఫున నేను vemulawada పోలీస్ డిపార్ట్మెంట్ వారికి thanks చెప్తున్నాను సార్.